హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి vegmanchurian అండి. vegmanchurian కదా, ఎప్పుడు చేసేదే కదా, ఏముందిలే ఇందులో అనుకోమాకండి. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం వెరైటీగా చేసుకుందాం. అలాగే ఇక్కడ కొత్తగా చూస్తున్నవారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఇది ఎలా చేసుకోవాలో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో నేను క్యాబేజీని సన్నగా తరిగి ఇలా పెట్టుకున్నానండి. ఒక కప్పు క్యాబేజీ తురుము, అలాగే క్యారెట్ అండి. ఇందులో ఈసారి నేను క్యారెట్ కూడా వేసి చేయబోతున్నాను. క్యారెట్ కూడా మనం క్యాబేజీ ఎంతైతే తీసుకుంటామో క్యారెట్ కూడా అంతే తీసుకొని రెండు తురుము వేసుకొని సన్నగా ఇలాగా ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయమాకండి. ఫస్ట్ మనం ఆల్రెడీ క్యాబేజీలో వాటర్ అనేది వస్తుంది కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి క్యాబేజీ క్యారెట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు అందులోకి కొంచెం పసుపు వేసుకున్నానండి. అలాగే కారం, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసి వేసాను. అలాగే ఒక స్పూను సాల్ట్, అలాగే లైట్ కొంచెం పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఫ్లేవర్ కోసం. అలాగే ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్పు మైదా తీసుకున్నాను. అలాగే ఒక స్పూను కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. సారీ, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ అండి. లేదు మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యం పిండి తీసుకోండి ఆ ప్లేస్లో, కొంచెం క్రిస్పీనెస్ కోసం అనమాట. ఇలాగ అన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏమీ వేసుకోకుండా బాగా కలుపుకోవాలండి. పిండి అంతా దానికి పట్టే విధంగా కలుపుకోవాలి బాగా. మనకి అది అంతా వాటర్ ఏమీ వేయకుండానే ముద్దలాగా చపాతీ ముద్దలాగా వచ్చేస్తుందండి. ఇలా చపాతీ ముద్దలాగా అయిన తర్వాత మనకి కొంచెం ఏమైనా నీరు ఎక్కువయ్యి కలిపిన తర్వాత లూజ్ అనిపిస్తే మైదా పిండి కలుపుకోండి కొంచెం. లేదు అంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి ఇప్పుడు నేను చెప్పిన కొలతలు అయితే. ఇదిగోండి, ఇలాగ చిన్న చిన్న బాల్స్ సైజ్ చేసుకొని మనం నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ మీద డీప్ ఫ్రై ఆయిల్ సరిపోని పెట్టేసుకున్నానండి. అది హీట్ అయిన తర్వాత ఇదిగోండి ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మనం వేయగానే తిప్పకూడదండి వీటిని, కొంచెం కాలిన తర్వాత తిప్పాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత వెంటనే తిప్పితే విడిపోతుందండి. ఇలా కొంచెం కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా మనం ఇలా ఉండల్లాగా చేసి వేసేసుకొని రెండు వైపులా కాల్చుకొని బౌల్లో తీసేసుకోవాలండి. ఇవి మనం ఇలా ఫ్రై చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఒక రెండు రోజులు మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఇలా రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రెండు రోజుల వరకైనా మనం ఇవి మంచూరియా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడైతే ఇవి చల్లారనియండి. మనం అదే కళాయిలో ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉంచేసుకొని అందులోకి ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను నేను. వెజిటేబుల్స్ ఏమీ వేయట్లేదండి ఎక్కువగా. ఇలాగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని అవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత పచ్చివాసన పోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత మనం మిగతాది వేసుకుందాం ఇంగ్రీడియంట్స్. ఇక్కడ వచ్చేసి నేను ఇందులోకి ఆల్రెడీ పిండిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదండి. ఇక్కడ కూడా సేమ్ అంతే ఒక చిటికెడు అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అలాగే సాల్ట్ కూడా చెక్ చేసి అందులో వేసాం కాబట్టి ఇందులో కూడా చూసి వేసుకోండి. కారం వచ్చేసి ఒక స్పూన్ వేసానండి. అవి కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా బాగా ఒకసారి కలుపుకొని తర్వాత ఇందులోకి మనం కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి మీ దగ్గర, కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ చిల్లీ సాస్ వేసుకుంటున్నానండి. చిల్లీ సాస్ ఒక స్పూను, అలాగే వెనిగర్ ఒక హాఫ్ స్పూను, ఇలా ఇక్కడ సోయా సాస్ వచ్చేసి ఒక స్పూను, అలాగే ఇక్కడ టమాటా సాస్ వచ్చేసి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత అవి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలి.